సింహం అనాథ కొడుకులపై జాంబీ ఆవు విధ్వంసం. అడవికి రాజైన సింహం భార్య సింబా మరియు వీరు అనే ఇద్దరు పిల్లలకు జన్మనిస్తుంది. సింహం ముఖంలో ఏమాత్రం ఆనందం కనిపించదు. అతను చాలా ఆందోళన పడుతూ ఉంటాడు. అది చూసిన ఏనుగు,
ఏమైంది మహారాజా? మీరు చాలా ఆందోళనగా ఉన్నారు. అంతా క్షేమమేనా?
ఏం చెప్పమంటావ్, ఎలుగుబంటి బాబా వచ్చాడు. మన అడవిపై పెద్ద ఆపద రాబోతుందని హెచ్చరించాడు. ఇది విన్న ఏనుగు కూడా కలత చెందుతుంది.
వామ్మో, ఇప్పుడు ఏం చేద్దాం? ఎలుకబంటి బాబా చెప్పిన ఏ మాట ఇప్పటి వరకు తప్పలేదు.
నువ్వు నక్కా కలిసి జంతువుల్ని అప్రమత్తం చెయ్యండి. ఏదైనా అనుమానాస్పదంగా అనిపిస్తే వెంటనే నాతో వచ్చి చెప్పండి. ఏనుగు నక్క జంతువుల్ని అప్రమత్తం చేస్తాయి. మరోవైపు ఒక ఆవు ఆహారం కోసం వెతుకుతూ వెతుకుతూ అడవిలోకి వస్తుంది.
క్రూర జంతువుల దృష్టి నాపై పడకముందే గడ్డి వెతుక్కుని ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి.
ఇలా ఆవు ఆలోచిస్తూ ఉండగా అటువైపుగా వెళ్తున్న పులి దృష్టి ఆవుపై పడుతుంది. ఆవు ఎలాగోలాగా వేగంగా పరిగెత్తి పులి నుండి తప్పించుకుంటుంది. తను అడవిలో చాలా దూరం వెళ్ళిపోతుంది. తను ఆయాసపడుతూ ఇలా అనుకుంటుంది,
వామ్మో, చాలా ఆకలిగా ఉంది. ఏవన్నా తినడానికి దొరికితే బాగుండు.
అక్కడ ఒక పండు కనిపిస్తుంది
అరే, ఇదేం పండు? నాకైతే చాలా ఆకలిగా ఉంది. నేను ఈ పండుని తినేస్తాను.
అని ఆ పండును తినేస్తుంది. ఆ పండు తిన్న వెంటనే ఆమె ఒక జాంబీగా మారి గట్టిగట్టిగా అరుస్తుంది. అడవిలో నాలుగు వైపులా ప్రతిధ్వనిస్తుంది. ఆ స్వరం విని అడవిలోని జంతువులన్నీ చాలా భయపడిపోతాయి. సింహం పిల్లలు కూడా ఆ స్వరం విని ఏడవటం ప్రారంభిస్తాయి.
పిల్లలు, భయపడకండి, నేనున్నాను కదా. మహారాజా, ఏంటి స్వరం?
నువ్వు కంగారు పడకు, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో, నేను వెళ్ళి చూసొస్తాను. మరోవైపు సింహం అడవిలో తిరుగుతూ, అరే ఏంటి స్వరం? ఎలుగుబంటి బాబా చెప్పిన ఆ ఆపద అడవిలోకి వచ్చేసిందా ఏంటి? అతను అడవిలో చాలాసేపు వెతుకుతాడు. అతనికి ఏమీ కనిపించదు. అతను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని నీళ్లు తాగుదామని చెరువు దగ్గరికి వెళ్తాడు. అతను చెరువు దగ్గర నీళ్లు తాగుతూ ఉండగా జాంబీగా మారిన ఆవు వెనక నుండి వచ్చి అతనిపై దాడి చేసి అతన్ని చంపేస్తుంది. సింహాన్ని వెంబడిస్తూ వచ్చిన ఆడసింహం చూసి అక్కడి నుంచి పరుగులు తీస్తుంది. తను తిన్నగా గుహ దగ్గరకు వచ్చి గుహలో పడుకుని ఉన్న తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని పారిపోతుంది. మరోపక్క జాంబీగా మారిన ఆవుని చూసి జంతువులు భయంతో పరుగులు తీస్తూ ఉంటాయి.
అరే, ఏంటి నేనిలా చేస్తున్నాను? నా బిడ్డల ప్రాణాల్ని కాపాడ్డానికి ఇంతమంది అమాయక జంతువులను ఆపదలో వదిలి పారిపోతున్నాను. అదే మహారాజుగారే బ్రతుకుంటే తన ప్రాణాలను వదిలేవారే కాని ఇలా అమాయకపు జంతువులని ఆపదలో వదిలిపెట్టి పారిపోయేవారు కాదు.
ఇలా తను ఆలోచిస్తూ ఉండగా అక్కడికి ఏనుగు, నక్కా వస్తాయి.
ఆగు, ఆ జాంబీ ఆవు చాలా ప్రమాదకరమైనది. నువ్వు తనని ఎదుర్కొనలేవు. అయితే నన్ను ఒక పిరికిదానిలా మీ అందరి ప్రాణాలను పణంగా పెట్టి ఇక్కడి నుండి పారిపోమంటావా? లేదు, నా ఉద్దేశం అది కాదు. ఆ ఆవుని చంపడానికి మనం ఏదొక మార్గం వెతుకుదాం.
మనం ఎలుగుబంటి బాబా దగ్గరకు వెళ్దాం. ఆయన ఖచ్చితంగా ఏదొక మార్గాన్ని చెబుతాడు.
ఇలా వాళ్ళంతా ఎలుగుబంటి బాబా దగ్గరకు బయలుదేరుతూ ఉండగా జాంబీ ఆవు వాళ్లకు ఎదురవుతుంది.
ఎవరు నువ్వు? ఎందుకు ఈ అమాయకపు జంతువులను ఇబ్బంది పెడుతున్నావు? <laughs> నేను ఎవరిని విడిచిపెట్టను, అందరినీ చంపేస్తాను.
ఇలా అని జాంబీ ఆవు ఆడసింహం మీద దాడి చేస్తుంది. సింహం ఆవు దాడి నుంచి తప్పించుకుంటుంది. జాంబీ ఆవు ఆడసింహాన్ని చంపటంలో సఫలమవుతుంది. సింబా మరియు వీరు ఏడుస్తూ తల్లి దగ్గరకు పరుగులు తీస్తారు.
సింబా, వీరు, అక్కడికి వెళ్ళొద్దు. ఆ జాంబీ మిమ్మల్ని కూడా చంపేస్తుంది.
ఆవు సింబా మరియు వీరుపై దాడి చేయబోతూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశం నుండి ప్రకాశవంతమైన బంగారు కాంతి వస్తుంది. అందులో నుంచి పెద్ద రెక్కలతో తెల్లటి సింహం ప్రత్యక్షమవుతాడు. ఆగు, నువ్వు ఈ అడవిని ఇలా నాశనం చేయటానికి వీల్లేదు.
<laughs> ఓరేయ్, నీకు తెలీదేమో, నేను చాలా శక్తివంతురాలిని. రెప్పపాటులోనే మొత్తం నాశనం చేస్తాను. <laughs>
ఇక తెల్లసింహం అతని మాయాశక్తులతో జాంబీ ఆవుపై దాడి చేసి జాంబీ ఆవుని చంపేస్తారు. ఇలా తమ తల్లితో ఆనందంగా కలిసి తమ జీవనాన్ని కొనసాగిస్తారు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, మంచి ముందు చెడు ఎప్పటికైనా ఓడిపోక తప్పదు. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ రాక్షసుడిగా మారిన ఎద్దు. ఒక అందమైన అడవి ఉంటుంది. ఆ అడవికి రాజు తెల్లసింహం. అతని దగ్గర బోలెడన్ని మాయాశక్తులు ఉన్నాయి. ఆ శక్తులతో అతను అడవిని, అడవి జంతువులని రక్షిస్తూ ఉండేవాడు. అతను అడవికి వచ్చే ప్రతి ప్రమాదాన్ని తన మాయాశక్తితో తొలగించేవాడు. ఒకసారి అడవిలో ఒక రాక్షస మాన్స్టర్ వస్తాడు. అతను తన రాక్షస శక్తులతో జంతువులపై కఠినంగా ప్రవర్తించేవాడు.
అది చూసి సింహం రాక్షస మాన్స్టర్తో తలపడతాడు. సింహం అతని మాయాశక్తులతో రాక్షస మాన్స్టర్ని ఒక గుహలో బంధిస్తాడు. సింహం జంతువులతో ఇలా అంటాడు, చూడండి, నేను నా మాయాశక్తులతో ఆ రాక్షస మాన్స్టర్ని ఈ గుహలో బంధించాను. ఇప్పుడు మీలో ఏ ఒక్కరూ కూడా ఆ గుహలోకి వెళ్ళటానికి వీల్లేదు. చూడు నక్క, ఇప్పుడు ఇది పూర్తిగా నీ బాధ్యత. ఏ ఒక్క జంతువుని కూడా ఈ గుహ వైపుకి రానివ్వద్దు. ఒకవేళ ఎవరైనా ఈ గుహలోకి వెళితే ఆ రాక్షస మాన్స్టర్ తిరిగి విడుదలైపోతాడు. అర్థమైందా?
అలాగే మహారాజా.
రాక్షస మాన్స్టర్ గుహలో బంధించబడ్డం చూసి జంతువులన్నీ ఆనందిస్తాయి. రోజులు ఇలాగే గడుస్తూ ఉండగా ఒకరోజు పక్క ఊరి నుంచి ఎద్దుల గుంపు అడవిలో గడ్డి మేయటానికి వస్తుంది. అందులో ధీరు అనే ఒక పొగరుబోతు ఎద్దు ఉంటాడు. ధీరు మాటిమాటికి తన గుంపు నుంచి విడిపోవటానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు గుంపు పెద్ద ధీరుతో ఇలా అంటాడు,
చూడు ధీరు, మాటిమాటికి ఇలా గుంపు నుంచి దూరంగా వెళ్ళకు. ఇది అడవి, ఇక్కడ ప్రమాదం పొంచి ఉంటుంది.
చూడు, నేను ఎవరికీ భయపడను. నేను నా ఇష్టం వచ్చినట్లు తిరుగుతాను. నన్నెవరూ ఆపలేరు. అర్థమైందా? ధీరు పొగరుబోతుతనం చూసి మిగతా ఎద్దులు ఏమీ మాట్లాడవు. ధీరు తన గుంపు నుంచి విడిపోయి తెల్లసింహం బందీ చేసిన రాక్షస మాన్స్టర్ గుహ వైపుకి వెళ్తూ ఉంటాడు. ధీరు ఆ గుహ వైపుకు రావటం చూసి నక్క తనని ఆపుతూ ఇలా అంటుంది,
అరే ఓ ఎద్దు, ఆగు. నువ్వు ఈ గుహ వైపుకు వెళ్ళడానికి వీల్లేదు. ఇది మహారాజుగారి ఆజ్ఞ. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ధీరు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా నటిస్తూ ఒక చెట్టు వెనకాల దాక్కుని తన మనసులో ఇలా ఆలోచిస్తాడు. అసలు ఈ గుహలో ఏముంది? ఎందుకు సింహం ఎవరినీ గుహలోకి వెళ్ళనివ్వటం లేదు? తెలుసుకోవాలి. కానీ ఈ నక్క దొంగ మొహంది నన్ను వెళ్ళనివ్వటం లేదు. ఇలా తను దొంగచాటున చెట్టు వెనకాలే నుంచొని నక్కపైనే దృష్టి పెడతాడు.
బాగా దాహం వేస్తోంది. దాహంతో గొంతు ఎండిపోతుంది. అయినా దూరం వరకు ఇక్కడ ఎవరూ లేరు. నేను త్వరగా వెళ్ళి నీళ్లు తాగి వచ్చేస్తాను.
నక్క నీళ్లు తాగటానికి వెళ్ళిపోతుంది. ఇది గమనించిన ధీరు వెంటనే గుహలోకి వెళ్ళిపోతాడు. ధీరు గుహలోకి వెళ్ళిన వెంటనే గుహలో నుంచి భయంకరమైన శబ్దాలు వినిపిస్తాయి. అరే, ఏంటి ఈ భయంకరమైన శబ్దం? ధీరు ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఆ రాక్షస మాన్స్టర్ ధీరు శరీరంలోకి వెళ్ళిపోతాడు. రాక్షస మాన్స్టర్ ధీరు శరీరంలోకి వెళ్ళ ధీరు ఒక రాక్షస ఎద్దుగా మారిపోతాడు. అతను గుహలో నుంచి బయటకొచ్చి అడవిలో విధ్వంసం సృష్టిస్తూ ఉంటాడు. అతనికి అడ్డు వచ్చే జంతువుల్ని అతని కొమ్ములతో ఎత్తి దూరంగా పడేస్తూ వాటిని గాయపరుస్తూ ఉంటాడు. అడవిలో భయంకర వాతావరణం నెలకొంటుంది.
గుహ తలుపులు తీసి ఉండటం చూసి కంగారు పడుతుంది. తను వెంటనే పరిగెత్తుకుంటూ సింహం దగ్గరికి వెళ్తుంది.
మహారాజా, మహారాజా,
అరే నక్క, ఏమైంది? అంత కంగారు పడుతున్నావు?
మహారాజా, మహారాజా, గుహ తలుపులు తెరచున్నాయి. ఆ రాక్షస మానిస్టర్ తప్పించుకున్నాడు.
ఇది వినగానే సింహం ఒక్కసారిగా అవాక్కవుతుంది. ఇదెలా జరిగింది? ఇప్పుడు ఆ మాన్స్టర్ని చంపటం అంత సులువు కాదు. ఇప్పుడు అతను ఇంకా బలంగా మారుంటాడు. ఇలా అని సింహం మాన్స్టర్ని వెతుకుతూ బయలుదేరుతుంది. కొంత దూరం వెళ్ళగానే రాక్షస ఎద్దు ఎదురవుతాడు. అరే ఓ సింహం, నువ్వేమనుకున్నావు? నేను ఎప్పటికీ గుహ నుంచి విడుదల కాలేను అనుకున్నావా? <laughs> చూడు, నేను బయటకు వచ్చేశాను. ఇప్పుడు నేను నిన్ను, నీ అడవిని నాశనం చేస్తాను. ఇలా రాక్షస ఎద్దు, సింహం ఈ రెండింటికి మధ్య గొడవ మొదలవుతుంది. రాక్షస ఎద్దు తన మాయాశక్తిని ఉపయోగించి మానవ ఎద్దుగా మారతాడు. అది చూసి సింహం ఇంకా కంగారు పడిపోతుంది. సింహం శక్తులు ఆ రాక్షస ఎద్దు ముందు తగ్గుముఖం పడతాయి. అప్పుడు సింహం తన మనసులో ఇలా అనుకుంటాడు, ఇప్పుడు ఈ రాక్షస ఎద్దుని బలంతో కాదు, బుద్ధితో ఓడించాలి. అందుకోసం నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అప్పుడే ఆ రాక్షస ఎద్దుని చంపే ఉపాయం గురించి ఆలోచించగలుగుతాను. ఇలా ఆలోచించి సింహం అక్కడి నుంచి పారిపోతుంది. అది చూసే రాక్షస ఎద్దు ఆనందపడతాడు. <laughs> చూడండి, సింహం ఎలా పరిగెడుతున్నాడో. ఇప్పుడు ఈ అడవిని నా నుంచి ఎవ్వరూ కాపాడలేరు. <laughs> ఇలా ఆ రాక్షస ఎద్దు ఆనందపడుతూ ఉంటాడు. మరోవైపు సింహం ఏనుగు గొరిల్లాతో కలిసి రాక్షస ఎద్దుని బంధించే ఉపాయం పన్నుతాడు. ఉపాయం ప్రకారం సింహం మరలా రాక్షస ఎద్దు ముందుకు వెళ్తాడు. అరే ఓ పిరికి సింహం, నువ్వు మళ్ళీ తిరిగి వచ్చావా? బహుశా నీకు నీ ప్రాణాలంటే లెక్కలేదేమో. చూడు, నేను నిన్ను ఎలా చంపుతానో. నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ముందు నువ్వు నన్ను పట్టుకొని చూపించు. ఇది విన్న రాక్షస ఎద్దు కోపంతో సింహం వెనకాలే పరిగెడుతూ తన మాయాశక్తుల్ని సింహంపై వేస్తూ ఉంటాడు. సింహం రాక్షస ఎద్దు యొక్క శక్తుల నుంచి తప్పించుకుంటూ వేగంగా పరిగెత్తుకుంటూ మాన్స్టర్ను బంధించిన గుహలోకి వెళ్తాడు. అంతలో సింహం గుహ వెనక వైపు నుంచి బయటకు వచ్చేస్తాడు. సింహం గుహ నుంచి బయటకు రాగానే గుహ బయట ఇరువైపులా ఉన్న గొరిల్లా, ఏనుగు ఆ గుహ యొక్క రెండు ద్వారాలని పెద్ద రాతితో మూసేస్తారు.
రాక్షస ఎద్దు మళ్ళీ ఆ గుహలో బంధించబడతాడు. ఇది చూసి సింహం, మిగతా జంతువులు ఆనందంతో ఊపిరి పీల్చుకుంటాయి. అడవిలో మరలా ఆనందం మొదలవుతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, పొగరుబోతుతనం ఎవరినైనా ఎప్పుడైనా కష్టాల్లోకి తోస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మాయా ఎగిరే గేద, వానరా మరియు నక్క. ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో ఒక గేదెల గుంపు ఉండేది. ఆ గుంపుకి నాయకుడు బోలా అనే గేద. తను ఎంతో మంచివాడు, అలాగే శాంత స్వభావం కలవాడు. తను కేవలం తన గుంపుకి సహాయపడ్డమే కాకుండా మిగతా జంతువులకి కూడా సహాయపడేవాడు. జంతువులన్నీ తనని ఎంతగానో ఇష్టపడేవి. జంతువులే కాదు, అడవి రాజైన వానరా కూడా తనని ఇష్టపడేవాడు. కాని నక్కకి ఇది నచ్చేది కాదు. బోలాని ఎవరైనా ఇష్టపడితే తను ఓర్చుకోలేకపోయేది. తను ఎప్పుడూ బోలాని కించపరచటానికి ప్రయత్నించేది. ఒకరోజు నక్క భోజనం కోసం వెతుకుతూ ఉంటే తన దృష్టి ఒక చిన్న జింకపిల్లపై పడుతుంది. జింకపిల్లని చూసి నక్క నోట్లో నీళ్ళొస్తాయి. తను ఇలా అనుకుంటుంది,
అబ్బా, దీని మాంసం చాలా లేతగా రుచిగా ఉంటుంది. దీన్ని తింటే భలేగా ఉంటుంది.
ఇలా నక్క అనుకుని తను ఆ పిల్లపై దాడి చెయ్యబోతూ ఉంటే పిల్ల తనని చూసి భయపడి అక్కడి నుంచి పరిగెడుతుంది.
అమ్మా, నన్ను కాపాడు, ఈ నక్క నన్ను తినేస్తుంది.
జింకపిల్ల గొంతు విన్న బోలా అక్కడికొస్తాడు. తను నక్కని ఆపుతూ ఇలా అంటాడు, ఒసే నక్క, సిగ్గులేదా? చిన్నపిల్లని వేటాడుతున్నావు.
నేను ఎవరినైనా వేటాడతాను, నువ్వెవరివి నన్ను ఆపడానికి? నీ పనేంటో నువ్వు చూసుకో.
చూడు, నువ్వు నీ వంకర బుద్ధిని మార్చుకో, లేదంటే.
అరే పోరా, నీలాంటి వాళ్ళని చాలామందినే చూశాను.
ఇలా వాళ్ళిద్దరి మధ్య గొడవ మొదలవుతుంది. బోలా తన కొమ్ములతో నక్కని చితకబాదుతాడు. నక్క బోలా బలం ముందు ఓడిపోతుంది. అక్కడి నుంచి పారిపోతుంది. జింక అక్కడికొస్తుంది. జింక తన బిడ్డని క్షేమంగా చూసి బోలాకి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది.
అన్నా, చాలా చాలా కృతజ్ఞతలు. నువ్వే లేకపోతే ఇవాళ నా బిడ్డ ఏమైపోయేవాడో.
అరే, ఇందులో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిందే ఉంది. అయినా ఇక ముందు నీ బిడ్డని జాగ్రత్తగా చూసుకో, ఇలా ఒంటరిగా వదలకు, సరేనా? ఇక నేను వెళ్తున్నాను. ఇలా వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోపక్క నక్క మాత్రం బోలా మీద కోపంతో మండిపడుతూ ఉంటుంది.
అరే, ఈ బోల వల్ల ఇవాళ నాకు నోటికందిన ఆహారం చేజారిపోయింది. త్వరగా వీడి సంగతేంటో చూడాలి, లేకపోతే ఈ అడవిలో నాకు మర్యాదే ఉండదు. ఏం చేయాలి?
ఇలా నక్క ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో తనకి ఒక ఉపాయం తడుతుంది. తను అడవికి రాజైన వానరా దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
వానరా మహారాజుకి జై!
అరే నక్క, ఎలా ఉన్నావు? ఏంటి ఇలా వచ్చావు? అంతా క్షేమమేనా?
అంతా క్షేమమే మహారాజా. అయినా బోలా ఉన్నంతవరకు మా జంతువులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
నక్క అన్న మాట వానరాకి నచ్చదు. ఏంటి నీ ఉద్దేశం?
క్షమించండి మహారాజా, విషయం ఏంటంటే బోలా జంతువుల ముందు మంచిగా ఉన్నట్టు నటించి వాళ్ళని మభ్యపెడుతున్నాడు. బోలా నటనని చూసి జంతువులన్నీ ఈసారి మిమ్మల్ని తొలగించి తనని రాజుగా చేయాలనుకుంటున్నాయి.
ఇది విన్నాక వానరా కోపంతో రగిలిపోతాడు. ఒసే నక్క, నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? ఇలా ఎప్పటికీ జరగటానికి వీల్లేదు. అవసరమైతే నేను ఆ బోలాని చంపేస్తాను.
మహారాజా, దీనికి ఒక ఉపాయం ఉంది నా దగ్గర. కర్ర విరగదు, పాము చావదు.
ఏంటో చెప్పు. నక్క వానరాతో ఏదో చెప్తుంది. అది విన్న వానరా బోలా దగ్గరికి వెళ్తాడు. ప్రణామం మహారాజా. అరే బోలా, నువ్వు జంతువుల కోసం చాలా మంచి చేస్తున్నావు. నిన్ను చూసి నేను ఎంతో ఆనందపడుతున్నాను. నేను నీతో కలిసి ఈరోజు సాయంత్రం భోజనం చెయ్యాలి అనుకుంటున్నాను. బోలా అందుకు ఒప్పుకుంటాడు. సాయంత్రం తను వానరాన్ని కలవటానికి వెళ్తాడు. బోలా, వచ్చావా? నేను నీకోసం ఎదురు చూస్తున్నాను. పద, నా గుహ ఒకటి ఉంది. అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా భోజనం చేద్దాం. వాళ్ళిద్దరూ ఆ గుహ దగ్గరికి వెళ్తారు. నువ్వు గుహలోకి వెళ్ళు, నేను నీళ్లు తాగి వస్తాను. బోలా గుహలోకి వెళ్ళగానే వానరా ఒక పెద్ద రాయితో ఆ గుహని మూసేస్తాడు. బోలా గుహలో బందీ అయిపోతాడు. ఇది చూసి నక్కా వానరా ఎంతో సంతోషిస్తాయి. అక్కడ్నుంచి వెళ్ళిపోతాయి. బోలా ఆ గుహలో అరుస్తూ ఉంటాడు. ఎవరైనా ఉన్నారా? మహారాజా, ఈ బండరాయిని అడ్డు తీయండి, నన్ను కాపాడండి. ఇలా బోలా ఆ గుహ నుంచి బయటపడ్డానికి అటూ ఇటూ పరుగులు తీస్తూ ఉంటాడు. తను ఈ గోడని ఆ గోడని ఢీకొడుతూ ఉంటాడు. ఇలా ఢీకొడుతూ ఢీకొడుతూ తను ఆ గుహలో ఒక రాయిని ఢీకొడతాడు. తను ఆ రాతిని ఢీకొట్టిన వెంటనే అందులో నుంచి శబ్దం వస్తుంది. ఆ రాయి కదలటం మొదలవుతుంది. ఇది చూసిన భోలా భయంతో ఒక మూలకి వెళ్ళి నిలబడతాడు. ఆ రాయిలో నుంచి ఒక శిల్పం బయటకొస్తుంది. ఆ శిల్పం బోలాతో ఇలా అంటుంది.
బోలా, భయపడకు. నేను ఒక మాయా శిల్పాన్ని. నాకు తెలుసు నువ్వు ఒక మంచి జంతువ్వి. ఆ నక్క వానరాతో నీపై లేనిపోని మాటలు చెప్పి నీ ప్రాణాలు తీయాలనుకుంది.
ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి?
నువ్వు భయపడకు. నేను నీకు కొన్ని మాయాశక్తులను ఇస్తాను. వాటితో నువ్వు బలశాలిగా మారడమే కాకుండా ఎగిరే గేదెగా కూడా అవుతావు.
ఇలా ఆ శిల్పం బోలాకి తన మాయాశక్తులతో చాలా బలశాలిగా ఎగిరే గేదెగా మార్చేస్తుంది. బోలా ఆ శక్తులతో ఎగిరే గేదెగా మారి ఆ గుహలో నుంచి ఎగురుకుంటూ బయటికి వచ్చేస్తాడు. తను బయటికి రాగానే తన మునుపటి రూపంలోకి మారిపోయి వానరా దగ్గరికి వెళ్తాడు. వానరా నక్క బోలాని చూసి అవాక్కవుతాయి.
నువ్వింకా బ్రతికే ఉన్నావా? ఆ గుహలో నుంచి బయటికెలా వచ్చావు? మహారాజా, మీరు ఎందుకిలా చేశారు? నువ్వు జంతువుల్ని మభ్యపెట్టి నా అడ్డు తొలగించి నువ్వే రాజవుదామనుకుంటున్నావు. మహారాజా, మీరు పొరబడ్డారు. మీరంటే నాకు ఎంతో గౌరవం. నేను ఎప్పటికీ మీకు వెన్నుపోటు పొడవను. ఇదంతా విన్న నక్క ఇలా అంటుంది.
చూసారా మహారాజా, మీ ముందు ఎలా మంచివాడిగా నటిస్తున్నాడో. వీడిని చంపేయండి.
ఇక చాలు, ఆపు నీ నాటకాలు. ఇక నీ ఏ కుట్ర కూడా నా ముందు పనిచేయదు. బోలా ఎంత చెప్పినా వానరా వినిపించుకోడు. తను బోలాపై దాడి చేస్తాడు. బోలా తన మాయాశక్తులతో ఎగిరే గేదెగా మారిపోతాడు. బోలా యొక్క రూపాన్ని చూసి నక్కా వానరా భయపడిపోతాయి. బోలా నక్కపై దాడి చేస్తాడు. నక్క భయపడి మొత్తం నిజాన్ని వానరాతో చెప్తుంది. వానరా కోపంతో నక్కని కొట్టి ఆ అడవి నుంచి తరిమేస్తాడు. బోలా మళ్లీ తన రూపంలోకి వస్తాడు. వానరా తను చేసిన తప్పుకి పశ్చాత్తాపడతాడు. బోలాని క్షమాపణలు అడుగుతాడు. బోలా, నన్ను క్షమించు. నేను ఆ నక్క మాటలు విని నీ ప్రాణాలు తీయాలనుకున్నాను. దయచేసి నన్ను క్షమించు. బోలా వానరా మంచి స్నేహితులవుతారు. అడవిలో ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చినా బోలా తన మాయాశక్తులతో ఆ జంతువులన్నింటినీ కాపాడుతూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, ఏ ఆధారం లేకుండా చెప్పుడు మాటలు వినకూడదు అని.